హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రఘురామ్ వాళ్ళ ఇంటికైతే పోలీసులు వస్తారనమాట. అలా వచ్చేసి మీ అల్లుడు గారిని అరెస్ట్ చేయాలి అనేసి అనడంతో, మా అల్లుడు గారా, శ్రీనుని ఎందుకు అరెస్ట్ చేయాలి అనుకుంటున్నారు అని అంటే అప్పుడే చారు వాళ్ళ అమ్మ నాన్న అయితే వస్తారనమాట. వీళ్ళు మీ అల్లుడి పైన కేసు పెట్టారు, వాళ్ళ అమ్మాయిని అంటే చీట్ చేసి కళ్ళు పోయేలా చేశాడు అనేసి కేసు పెట్టారు అని అనడంతో, అంటే ఏం లేదు, అప్పుడే శ్రీను అయితే వచ్చేసి లేదు మావయ్య నేనేం చేయలేదు, అలా చారుకి కళ్ళు పోయావంటే నేనేం చేయగలను మావయ్య, నేనేం చేయలేదు అనేసి అంటూ ఉంటే అప్పుడే ఆద్య కూడా అక్కడికి వస్తుందన్నమాట. ఆద్య వచ్చేసి ఏమంటుంది అంటే, మావయ్య అదేమి చిన్న గొడవే అయినా కూడా బావది అస్సలు ఏం తప్పు లేదు, శ్రీను బావది ఉండేదంతా చారుదే తప్పు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అయినా మనం ఏం చేయలేమమ్మా, పోలీసులకి మనము సహకరించము కరెక్టే, ఎందుకంటే శ్రీను తప్పు లేదంటే వాళ్ళు విచారించి వదిలిపెట్టేస్తారు కదా అని అంటూ ఉంటే చారు వాళ్ళ అమ్మా నాన్న మాత్రం చాలా అంటే చాలా లోపల సంతోషపడిపోతూ ఉంటారనమాట. అప్పుడే ఇంకేం పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి అనే టైంకి ఆగండి అనేసి చారు వచ్చేస్తుందనమాట. అలా చారు అక్కడికి వచ్చేసి, శ్రీను బావని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మీరు, బావది ఏం తప్పు లేదు అనేసి అంటూ ఉంటే చారు వాళ్ళ అమ్మ, నువ్వు ఆగు, నీకేం తెలియదు, నీ కళ్ళు పోవడానికి నీ జీవితం నాశనం అవ్వడానికి శ్రీనునే కదా కారణం అనేసి అంటూ ఉంటే, ఎందుకమ్మా నేను చేసిన తప్పుకి నాకు ఈ శిక్ష పడింది, అయినా నాకు కళ్ళు బావ వల్ల పోయాయి అనేసి ఎవరు చెప్పారమ్మా నీకు? అక్కడ రోడ్డు పైన వెళ్తూ ఉంటే అనుకోకుండా కింద పడి నా కళ్ళు పోయాయమ్మా అనేసి అంటుందన్నమాట. పోలీసులకి వార్నింగ్ ఇస్తుందన్నమాట. మీరేమైనా శ్రీను బావని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అంటే నేనొచ్చి కోర్టులోనో ఇదే విషయం చెప్పాల్సి వస్తుంది అనేసి అంటూ ఉంటే, మీరే వద్దన్నప్పుడు మేమెందుకు అరెస్ట్ చేస్తామమ్మా అనేసి పోలీసులు అయితే వెళ్ళిపోతారనమాట. కానీ ఇక్కడ పెద్ద నాటకం ఒకటి దాగి ఉందన్నమాట. వాళ్ళ అమ్మా నాన్న, చారు వాళ్ళ అమ్మా నాన్న అక్కడ బయట పంచాయతీ దగ్గర నించొని ఏం చేస్తారు అంటే, ఒంటి మీద కిరోసిన్ పోసుకొని మేము చచ్చిపోతాము, మా అమ్మాయికి అన్యాయం జరిగింది అనేసి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారనమాట. మీరెందుకు చచ్చిపోవాలనుకుంటున్నారు, ఊరికి న్యాయంగా ఉండేవాళ్ళు రఘురామ్ గారు, వాళ్ళతో న్యాయం అడుగుదాము అనేసి రఘురామ్ని అయితే అక్కడికి పిలిపిస్తారనమాట. రఘురామ్ దగ్గరికి వచ్చిన రఘురామ్ అక్కడికి వచ్చిన తర్వాత అంటే వాళ్ళకి చెప్తూ ఉంటారనమాట. అప్పుడే చారు అక్కడికి వచ్చేస్తుందనమాట. చారు అక్కడికి రాగానే మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారు అంటే, మా అమ్మాయిని భార్యగా అంగీకరించాలి అనేసి అంటూ ఉంటే అప్పుడే శ్రీను, మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారు కదా అది జరగదు, అంటే చారు నిన్ను నేను భార్యగా ఎప్పటికీ అంగీకరించను, నాకు ఉండేది భార్య ఒకటే, అది ఆద్య, ఆద్య తప్ప ఇంకెవరూ లేరు నా మనసులో, నా భార్యగా కూడా అధికారం బాధ్యత అంతా ఆద్యదే కాబట్టి నా భార్య ఒకటే, ఆద్య ఒకటే నీ అని అనగానే శ్రీను అప్పుడే నేను మా ఊర్లో అందరికీ నేను బరువు అయిపోయాను, నేను ఉండడమే వేస్ట్ అనేసి ఒంటి మీద కిరోసిన్ పోసుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చేసి వద్దు వద్దు చారు చనిపోవద్దు అనేసి అగ్గిపెట్టి అక్కడ లాగి పడేసి నువ్వు కూడా శ్రీను బావకి భార్యగా ఉండొచ్చు అనేసి ఆద్య అంటుందన్నమాట. చారు లోపల చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.